అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది శ్యామ్ కింగ్ అప్డేట్స్. ఫ్రెండ్స్, ఈ వీడియోలో కొత్త రేషన్ కార్డులకి అదిరిపోయి శుభార్త చెప్పారండి. సో ఈ సరుకులు అయితే ఉచితంగా ఇవ్వబోతున్నారు, వద్దంటే మనీ అయితే ఇవ్వబోతున్నారు. ఆ వివరాలు ఏంటి వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, లైక్ చేయట్లేదు. మేము పడే కష్టాన్ని గుర్తించినట్లయితే లైక్ చేయండి, లేదు అనుకుంటే డిస్లైక్ అయినా చేయండి, కనీసం ఏదో చేయండి, మాకైతే ఉపయోగపడుతుంది. అలాగే సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియోస్ అన్నీ మీకు యూట్యూబ్లో టైం లైన్లో కనబడతాయి. ఓకే, చూడండి, మనకి కొత్త రేషన్ కార్డులు అనేవి ఫిబ్రవరి ఫస్ట్ నుంచి ఇవ్వడం అయితే జరిగింది. కొంతమందికి ఫిజికల్ ఫామ్గా రేషన్ కార్డులు ఇస్తున్నారు, కొంతమందికి అయితే ఆన్లైన్లో కనబడుతున్నాయి. ఆన్లైన్లో ఎలా చెక్ చేసుకోవాలో ఆల్రెడీ నేను వీడియో చేశాను. ఇప్పుడు వీడియో చూస్తున్నారు కదా, కింద నా ఛానల్ ఉంటుంది, అక్కడ క్లిక్ చేస్తే వీడియోస్లోకి వెళ్తే రేషన్ కార్డు కొత్తది ఎవరైతే ఉన్నారో డౌన్లోడ్ చేసుకోవచ్చని వీడియో చేసి అక్కడికి వెళ్ళి చూడొచ్చు. సో కొత్త రేషన్ కార్డు ఎఫ్ఎస్సి సెర్చ్ అని కొట్టినా మీకు గూగుల్లోకి వచ్చేస్తుంది. అక్కడ డీటెయిల్స్ ఉంటాయి. కొన్ని జిల్లాల్లో, నిజామాబాద్ జిల్లాలో ఫిజికల్గా ఒక వెయ్యి మందికి ఇవ్వడం జరిగింది. హైదరాబాద్లో కొంతమందికి ఫిజికల్గా అంటే కార్డు కనబడుతుంది, కార్డు పేపర్ రూపంలో ఇవ్వడం అనమాట. కొంతమందికి ఏమో మామూలుగా ఆన్లైన్లో వస్తుంది, వారికి వస్తుంది. ఎందుకంటే ఎలక్షన్ కోడ్ రావడం వల్ల ప్రింటింగ్ అనేది లేట్ అవుతుంది, ఇవ్వడం జరుగుతుంది. అయితే ఈ యొక్క రేవంత్ రెడ్డి గారు, పొన్నం ప్రభాకర్ గారు, భట్టి విక్రమార్క గారు ఎవరైతే ఉన్నారో ఆర్థిక శాఖ మంత్రి, ఎవరికైతే కొత్త రేషన్ కార్డులు ఉన్నాయో వారికి ఫిబ్రవరి నుంచే బియ్యం ఆరు కేజీలు, కందిపప్పు, పంచదార ఏవైతే ఈ యొక్క చోళ్ళు ఏవైతే ఉంటాయో ఇవన్నీ ఇవ్వమని అయితే ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఎవరైనా రేషన్ కార్డ్స్ వస్తే ముందు ఈ కేవైసీ చేయడం, దానికి ఆధార్ కార్డు లింక్ చేసుకోవడం, అందరూ ఎవరైతే రేషన్ కార్డులో ఉన్న వాళ్ళు వీళ్ళందరికీ వెళ్ళి ఈ పోస్ట్ మిషన్ ఉంటుంది కదా, మనం రేషన్ తీసుకున్నప్పుడు వేలుముద్ర వేస్తాం, అందులో వేలుముద్రలన్నీ ఫీడ్ అయిన తర్వాత ఇంతమంది ఉన్నారు ఈ కార్డులు అని చెప్పి కార్డుకి ఇన్ని కేజీలు అని కలెక్టర్ గారు అలొకేట్ చేయడం అయితే జరుగుతుంది. సో ఇవన్నీ తీసేసి బల్క్గా రేషన్ డీలర్లకైతే ఈ సరుకులన్నీ పంపేసి కొత్త రేషన్ కార్డ్స్ ఎవరికైతే వచ్చినాయో వారందరికీ కూడా ఈ రోజు నుంచే మనకి ఫిబ్రవరి నుంచే వారికి ఉచిత రేషన్ ఏదైతే ఉందో కేంద్రం ఇచ్చేది అది, అలాగే రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే కేజీ మొత్తం ఆరు కేజీలు, అలాగే పంచదార, బియ్యం, కందిపప్పు, నూనె ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా ఇవ్వాలని అయితే తెలియజేయడం అయితే జరిగింది. ఒకవేళ ఈ రేషన్ కార్డుల వల్ల ఏదైనా మతలబు జరిగితే, ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో పవన్ కళ్యాణ్ గారు సీజ్ the ship అన్నారు. దానికి కారణం ఏంటంటే రేషన్ బియ్యం దొంగదారులు వేరే దేశాలు వెళ్ళిపోతుంది, పనామా అలాగా. సో అలాగే ఏదైనా జరిగినట్లయితే రేషన్ ఇంకా పంపించడం మానేసి డీలర్లకి నేరుగా లబ్ధిదారుల ఖాతాలో వేయాలని అయితే చూస్తున్నారు పదిహేను వందల నుంచి ఎక్కువగా. ఎందుకంటే రేషన్ బియ్యం కొనాలి, ట్రాన్స్పోర్ట్ చేయాలి, డీలర్ల దగ్గర పెట్టాలి, డీలర్లకి జీతాలు ఇవ్వాలి, గోడౌన్కి జీతాలు ఇవ్వాలి, అలాగే రేషన్ డీలర్లు పంపిణీ చేస్తారు కదా వాళ్ళకి జీతాలు, ఇవన్నీ ప్రాసెస్ అనవసరం. ఈ బియ్యం కూడా మనం ఇరవై రూపాయలకి అమ్ముతుంటే అరవై రూపాయలు పెట్టుకుంటున్నారు. ఆ డబ్బులు ఏయో ప్రజల ఖాతాలో వేస్తే వాళ్ళే చక్కగా తింటారని అయితే ఆలోచన ఉంది. చూద్దాం, కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తే ప్రభుత్వాలు కూడా అమలు చేసే అవకాశం అయితే ఉంటుంది అన్నమాట. చూద్దాం, అప్డేట్ రాగానే వీడియో చేస్తాం. ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి గంట సింబల్ ఆల్ పెట్టుకోండి. Thank you.